శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్య పారాయణంలో భాగంగా 20వ రోజు పారాయణ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. కార్తీక మాసము నెల రోజులు నదీ స్నానము దీపదానము చేసినందువలన కలిగే ఫలితము వర్ణనాతీతము. సకల పాతకాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాస వ్రతం చేసిన పురంజయుడి గురించి చెప్తాను విను అని ఇలా చెప్తున్నాడు. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడు అనే రాజు పరిపాలించేవాడు. రాను రాను అతనిలో మార్పు వచ్చింది. వందిమాగదుల కైవారం వలన, స్తుతి స్తోత్రాల వలన తనకు తానే సాటి అనే అహంకారము అంకురించి పరిపాలనా వ్యాసంగంపై శ్రద్ధ సన్నగిల్లింది. సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను ప్రజాకంటకుడుగా మారాడు. అతని ప్రవర్తనను భరించలేక సహనము కోల్పోయిన సామంతరాజులందరూ ఒకటై దండెత్తి వచ్చారు. అనేక యుద్ధాలలో విజయాలు సాధించిన రథంపై పదగజ తరగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొంటున్నాడు పురంజయుడు. కార్తీక మాసము 20వ రోజు పారాయణ సమాప్తము.